చూడండి, అది నా ఎదురుగుంటే ఎన్ని చేష్టలు చేస్తుందో చూడండి. ఏంటమ్మా ఏంటి సంగతులు, నీ సంగతి అంతా నాకు తెలుసు. రెక్కలు చూసారా ఎలా గిప్పుతుందో, చూసారా ఎన్ని యాసాలు చేస్తుందో. అవి చూడు కాలు చాపుతుంది, నువ్వేమీ చేయలేవని. అయ్యో చూడండి ఎన్ని యాసాలు వేసింది చూసారు కదా, రెక్కెప్పడము. ఇదే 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 ఎదుగో పైకి ఎగిరింది చూడు. అదే ఇది కూడా డేంజరే, ఇది కూడా చక్కగా ఆడుతా చూడండి. అదిగో అదిగో ఆడుతుంది చూడండి, చూసారా ఎలా ఆడుతుందో. దేవుడిచ్చిన జ్ఞానం, దేవుడికి స్తోత్రం. చూడండి ఈ యొక్క గ్రీన్ ఉంది కదా, చూడండి ఎలాగా ఏం చేస్తా చూడండి, అది ఎక్కిరిస్తా చూడండి. నేను అంటున్నాను అలాగా, చూడండి ఏం చేస్తుంది చూడండి. చూడండి కాలు కానీ చెయ్యి కానీ రెగ్గ కానీ చూడండి ఎలా చేస్తుందో. దీనికి భయం లేదు, ఈ గ్రీన్ దానికి భయం లేదు. చూడండి అలా చూడండి ఎక్కిరిస్తుంది, ఎలా చూస్తుంది, ఎలా చూస్తుంది. అదిగో అదిగో చూడండి కాలు చూసారా, అదిగో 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 కాళ్ళు కాలు చాపుతుంది వెనక్కి, రెండు రెక్కలు ఎగరేస్తుంది ఏమనంటే నేను భయపడను. చూ అది చూసారా చూసారా, అదిగో అది చాలా మొండిదయ్యండి ఇది. ఇదిగో వచ్చింది దగ్గరికి, ఇదిగో మొండిదై ఎలా చూస్తుంది చూసారా, మొండిదై. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఇలాంటి వీడియో అసలు ఎక్కడ పెట్టను, ఎందుకో పెట్టాలనిపించింది Brother shailesh Paulని. మీరందరూ కూడా యేసు ప్రభువుని తెలుసుకోండి, ఇలాగే ఎప్పుడు సంతోషంగా ఉండండి. నేను ఎప్పుడూ దేవుళ్ళో సంతోషంగా ఉంటాను, ఇలాంటివి చూసినప్పుడు కూడా సంతోషపడతాను. అలాంటి మనసు, దేవుని మనసు పొందుకొని సంతోషంగా మీరు కూడా ఉండండి. God bless you all. Praise the Lord.